Hi students, welcome to my channel. ఈ రోజు మనం ఈ వీడియోలో ఎవరైతే యొక్క ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ లో పదవ తరగతి పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ లో కనుక మీరు కనుక ప్రవేశాలు పొందాలనుకుంటే కనుక అది కూడా ఏంటంటే మీరు ఎటువంటి ఫీజు అనేది చెల్లించకుండా ఫ్రీగానే మీరు మీ యొక్క ఇంటర్మీడియట్ కోర్సు కనుక మీరు కంప్లీట్ చేయాలనుకుంటే మేబీ అది ఎంపీసీ గ్రూప్ అయినా సరే, లేదా బైపీసీ గ్రూప్ అయినా సరే, లేదా ఎంఈసీ గ్రూప్ అయినా సరే, సిఈసీ గ్రూప్ అయినా సరే, అంటే మీరు ఇంటర్మీడియట్ లో కనుక ఉచితంగా కనుక ప్రవేశం పొందాలి అనుకుంటే కనుక, అంటే ప్రస్తుతం ఈ యొక్క సంవత్సరం ఎవరైతే పదవ తరగతి కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ యొక్క AP MODEL SCHOOLS అనే కాన్సెప్ట్ ద్వారా ఈ యొక్క స్కూల్స్ లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే మీ యొక్క ఇంటర్మీడియట్ కోర్స్ అనేది మీరు ఫ్రీగానే కంప్లీట్ చేయవచ్చు. ఎందుకంటే ఈ రోజు కనుక మనం చూసినట్లయితే కనుక ప్రస్తుతం యొక్క ఇంటర్మీడియట్ కనుక మీరు కంప్లీట్ చేయాలంటే దాదాపుగా మీకు లక్షల్లో ఖర్చు అవుతుందన్నమాట. అలా కాకుండా ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో మనకి ఈ యొక్క మోడల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క మోడల్ స్కూల్స్ ని స్థాపించడం జరిగిందనమాట. మీరు కనుక ఈ యొక్క మోడల్ స్కూల్స్ కి అప్లై చేసుకుంటే కనుక మీరు మీ యొక్క రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ కోర్స్ అనేది మీరు ఫ్రీగానే కంప్లీట్ చేయొచ్చు. అదే విధంగా ఎవరైతే ఈ యొక్క tenth class complete చేశారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఆల్రెడీ మనం మన ఛానల్లో విద్యాదాన్ అనే స్కాలర్షిప్ అనేది ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఎవరికైతే ఈ యొక్క పదవ తరగతిలో తొంభై శాతం పైగా మార్కులు వచ్చాయో వాళ్ళందరూ కూడా అటువంటి స్కాలర్షిప్ అప్లై చేసుకోవడం ద్వారా ఏంటంటే మీరు పదివేల నుంచి అరవై వేల రూపాయల స్కాలర్షిప్ అనేది మీరు ఏ విధంగా పొందవచ్చు, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో అనేది ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ కనుక మీరు విద్యాధన్ అనే స్కాలర్షిప్ గురించి మీకు తెలియకపోయినా లేదా ఆ స్కాలర్షిప్ కి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలో మీకు తెలియకపోయినా సరే మన ఛానల్లో ఆ వీడియో ఉంది, ఆ వీడియో కూడా మీరు చూసుకుని ఒకసారి అప్లై చేసుకోండి. అదే విధంగా ఎవరైతే tenth class complete చేసినటువంటి విద్యార్థులకు మరొక అవకాశం ఏంటంటే ఏపీ ట్రిపుల్ ఐటీస్ అనమాట. అంటే ఆర్జేయుకేటీ నిర్వహించినటువంటి ట్రిపుల్ ఐటీస్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ట్రిపుల్ ఐటీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ మనకి రిలీజ్ అయింది. కాబట్టి ఈ యొక్క ప్రజెంట్ అకాడమిక్ లో tenth class complete చేసినటువంటి విద్యార్థులకు మూడు అవకాశాలు అనేవి ప్రస్తుతం సిద్ధంగా ఉన్నాయి. అవి ఏంటంటే విద్యాదాన్ స్కాలర్షిప్ మీరు అప్లై చేసుకోవడం ద్వారా ఏంటంటే మీరు స్కాలర్షిప్ అనేది పొందవచ్చు. దాంతో పాటు ఏంటంటే ట్రిపుల్ ఐటీస్ ఏవైతే ఉన్నాయో ఏపీ ట్రిపుల్ ఐటీస్ మీరు అప్లై చేసుకోవడం ద్వారా ఏంటంటే నూజివీడు కానీ, ఒంగోలు కానీ, శ్రీకాకుళం కానీ ఈ విధంగా ఈ యొక్క నాలుగు క్యాంపస్ లో కూడా మీరు అప్లై చేసుకోవడం ద్వారా మీరు ఇంటర్ తో పాటు ఏంటంటే అక్కడ ఉచితంగానే మీ యొక్క గ్రాడ్యుయేషన్ అనేది మీరు కంప్లీట్ చేయవచ్చు. సో దాంతో పాటు ఏంటంటే మీరు ఇంటర్మీడియట్ అనేది ఉచితంగా కనుక మీరు కొనసాగించాలనుకుంటే కనుక అది కూడా ఏంటంటే కార్పొరేట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి ధీటుగా నిర్వహించేటువంటి ఈ యొక్క మోడల్ స్కూల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో వీటిలో కనుక మీరు ఇంటర్మీడియట్ కోర్స్ అనేది ఎటువంటి ఫీజు అనేది చెల్లించకుండా అది కూడా ఏంటంటే కేవలం ఇంగ్లీష్ మీడియంతో పాటు ఉన్నటువంటి కాలేజెస్ అనమాట ఇవి. వీటి కనుక మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. అదే విధంగా మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఇక్కడ కనిపిస్తున్న లైక్ సింబల్ మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో మీరు మరింత మందికి షేర్ అవుతుంది కాబట్టి ఒక లైక్ కూడా చేయండి. ఇంకా మనం డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే పదవ తరగతి కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క AP model schools నిర్వహించేటువంటి ఇంటర్మీడియట్ లో కనుక మీరు ప్రవేశాలు పొందినట్లయితే మీరు ఉచితంగానే మీ యొక్క ఇంటర్మీడియట్ కోర్స్ అనేది ఫ్రీగానే కంప్లీట్ చేయవచ్చు అన్నారు. సో దానికి సంబంధించినటువంటి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం చూడండి. సో దానికంటే ముందు ఏంటంటే మీరు అప్లై చేసుకోవడానికి డేట్స్ చూసినట్లయితే ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మనకి మార్చి నెలలోనే దీనికి అప్లై చేసుకోవడానికి డేట్ అనేది స్టార్ట్ అయింది. బట్ ఏంటంటే మనం ఈ యొక్క వీడియో అనేది అందించే టైంకి కొద్దిగా లేట్ అయింది. బట్ ఇంకా టైం ఉంది కాబట్టి మనకి మీరు ఖచ్చితంగా మే నెల ఇరవై రెండో తారీఖు వరకు కూడా మనకి టైం ఉంది అనమాట. అంటే దాదాపుగా ఏంటంటే మనకి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ కి అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించిన లింక్ అనేది నేను కింద కామెంట్ సెక్షన్ లో ఇస్తాను. మీరు దాన్ని డైరెక్ట్ గా ఓపెన్ చేసినట్లయితే కనుక మీరు డైరెక్ట్ గా అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవచ్చు అనమాట. సో ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ముందు అప్లై చేసినప్పుడు ఏంటంటే మీరు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఓసీ క్యాండిడేట్స్, అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏంటంటే కేవలం రెండు వందల రూపాయలు అనేది మీరు మీ యొక్క అకౌంట్ నుంచి డిడక్ట్ అవుతుంది. అంటే మీరు పేమెంట్ అనేది చేయవలసి ఉంటుంది. ఒకవేళ కనుక మీరు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే కనుక, అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీ చెందినటువంటి బాలురైనా సరే బాలికలైనా సరే ఎవరైనా సరే కనుక ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే కనుక మీరు ఏంటంటే కేవలం ఒక నూట యాభై రూపాయలు అనేది ఫీజు అనేది పే చేయవలసి ఉంటుంది. ఓసీ బీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే కనుక మీరు ఒక రెండు వందల రూపాయల ఫీజు అంటే రిజిస్ట్రేషన్ ఫీజు కింద మీరు పే చేసి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే కనుక మీరు ఏంటంటే కేవలం నూట యాభై రూపాయలు అనేది ఫీజు పే చేయాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఏంటంటే సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరగదు. ఎగ్జామ్ అనేది ఏమీ ఉండదు అనమాట. కేవలం ఏంటంటే పదో తరగతిలో మీకు వచ్చినటువంటి మెరిట్ ద్వారానే, అంటే పదో తరగతిలో ఎవరికైతే మంచి మార్కులు సాధించారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. సో చాలా మంది ఏంటంటే సార్ నాకు ఐదు వందల ముప్పై మార్కులు వచ్చినాయి, నాకు ఐదు వందల ఇరవై మార్కులు వచ్చినాయి చాలా మంది చెప్తున్నారు. సో మీకు ఎన్ని మార్కులు వచ్చినప్పటికీ కూడా అక్కడ అప్లై చేసినటువంటి వాళ్ళలో కనుక ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ ఉంటాయో వాళ్ళకే సీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాదాపుగా ఎవరైతే పదవ తరగతి పాస్ అయ్యారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్నారు అనమాట. ఎందుకంటే కేవలం ఏంటంటే మెరిట్ ద్వారానే మాత్రం ఇక్కడ మనకి సీట్ అనేది లభ్యమవుతుంది. అది కూడా ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే దాదాపుగా ప్రస్తుతం యొక్క నూట అరవై మూడు మోడల్ స్కూల్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అంటే మనకు ఉన్నటువంటి ఒక ఇరవై ఆరు జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ఏంటంటే మాక్సిమం నా మూడు నుంచి నాలుగు కాలేజెస్ అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలేజ్ ఏదైతే ఉందో దాంట్లోనే మీరు ప్రవేశం అనేది పొందవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏ డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళు ఆ డిస్టిక్ మోడల్ స్కూల్స్ లోనే చదవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ ఏదైతే ఉందో అక్కడ మీరు అప్లై చేసుకుని మీ యొక్క ఇంటర్మీడియట్ అనేది మీరు కంప్లీట్ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఏ విధంగా అప్లికేషన్ అనేది ఫిల్ చేయాలని చూసినట్లయితే నేను మీ కామెంట్ సెక్షన్ లో ఇచ్చినటువంటి లింక్ ని కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే మీకు డైరెక్ట్ గా ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ యొక్క క్యాండిడేట్ నేమ్ అనేది, అంటే మీరు tenth class లో ఏ విధంగా అనేది మీ యొక్క పేరు అనేది ఉందో, tenth class లో హాల్ టికెట్ లో మీ యొక్క పేరు ఏ విధంగా అనేది ఉందో అదే విధంగా ఇక్కడ మీరు మీ యొక్క పేరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు జెండర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, అంటే బాలురు లేదా బాలికలు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా మీరు ఇక్కడ టిక్ చేసుకోండి. సో తర్వాత ఏంటంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మీ యొక్క tenth class లో ఏ విధంగానైతే ఉందో, మీ యొక్క ఆధార్ కార్డు ప్రకారం కాదు, tenth class లో ఏ విధంగానైతే ఉందో అదే విధంగా ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వండి. తర్వాత do you belong to Andhra Pradesh state అనే ఆప్షన్ లో ఏంటంటే మీరు ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారైతే ఇక్కడ ఎస్ అని పెట్టవలసి ఉంటుంది. అదే విధంగా ఇక్కడ if డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే మీరు కనుక వికలాంగులు వికలాంగులకి వికలాంగులు అయితే కనుక, అంటే మీరు డిజేబుల్డ్ పర్సన్స్ అయితే కనుక ఇక్కడ ఏంటంటే ఎస్ టిక్ చేయండి. అలా కాకపోతే కనుక ఇక్కడ నో ఆప్షన్ మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు కమ్యూనిటీ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కనుక మీరు కమ్యూనిటీని క్లిక్ చేసినట్లయితే మీరు ఓసీనా, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్సా, అదేవిధంగా ఎస్సీ క్యాండిడేట్సా, బీసీ క్యాండిడేట్సా, ఎస్టీ క్యాండిడేట్స్ అని చెప్పి అడుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు కమ్యూనిటీని సెలెక్ట్ చేసుకోండి. కమ్యూనిటీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు అమౌంట్ అనేది చూపించడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా కమ్యూనిటీని సెలెక్ట్ చేసుకుని అమౌంట్ ఎంత అయితే చూపిస్తుందో అంత మీరు ఆన్లైన్ లోనే డైరెక్ట్ గా పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా ఏంటంటే మీరు మీకు ఆధార్ నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా వెరిఫికేషన్ కోడ్ ఏదైతే ఉందో ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ కూడా మీరు ఎంటర్ చేసిన తర్వాత ఏంటంటే ప్రొసీడ్ టు పేమెంట్, ఈ విధంగా పేమెంట్ ఆప్షన్ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే మీ యొక్క ఆన్లైన్ లోనే మీ యొక్క నెట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ దగ్గర డెబిట్ కార్డ్ నుంచి ఏంటంటే మీ యొక్క అమౌంట్ అనేది డిడక్ట్ అవడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అమౌంట్ కట్ అయిన తర్వాత ఏంటంటే తర్వాత ఏంటంటే మీరు అక్కడ కొన్ని డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. అవి ఏంటంటే మీరు సిక్స్త్ నుంచి tenth class వరకు ఎక్కడ చదివారు, అదేవిధంగా ఏ స్కూల్స్ లో చదివారు, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, అవన్నీ కూడా ఏంటంటే నెక్స్ట్ స్లైడ్ లో అంటే ఈ విధంగా పేమెంట్ అనేది మీరు ఫస్ట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా పేమెంట్ అనేది చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ సైట్ లో ఏంటంటే మీకు మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే మీ యొక్క డిస్టిక్ ఏంటి, అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, అదేవిధంగా మీరు ఏ స్కూల్లో చదివారు, మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ కూడా అక్కడ అడుగుతుంది కాబట్టి అవన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఫైనల్ గా ఫిల్ చేసిన తర్వాత ఏంటంటే సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సబ్మిట్ చేసిన తర్వాత ఎవరికైతే tenth class లో మంచి మార్కులు వస్తాయో వాళ్ళందరి లిస్ట్ అనేది మనకి దాదాపుగా ఏంటంటే ఒక నెల నుంచి రెండు నెలల లోపల, అంటే మనకి ఆ జూన్ నెల లోపల జూన్ నెల లోపల మనకి ఈ యొక్క రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పదవ తరగతి కంప్లీట్ చేశారో, అది కూడా మంచి మార్కులతో కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా ఇటువంటి నోటిఫికేషన్స్ అనేవి మిస్ అవ్వద్దు. మరలా చెప్తున్నా నేను, ఆల్రెడీ విద్యాధన స్కాలర్షిప్ సంబంధించి మనం ఆల్రెడీ అప్లోడ్ చేసాము, అది కూడా ఒకసారి వీడియో చూడండి, దాన్ని కూడా అప్లై చేసుకోండి. సో దాంతో పాటు ఏంటంటే రెండు ఆప్షన్ కింద మీరు ఆర్జేయుకేటీ ట్రిపుల్ ఐటీస్ కూడా అప్లై చేసుకోండి. అంటే ట్రిపుల్ ఐటీస్కి అప్లై చేసుకోవడం ద్వారా మీరు ఇంటర్మీడియట్ తో పాటు ఏంటంటే నాలుగు సంవత్సరాలు బీటెక్ కోర్స్ కూడా మీరు కంప్లీట్ చేస్తారు. దాంతో పాటు ఏంటంటే ఇక ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇంటర్మీడియట్ లో ప్రవేశం పొందాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే దీన్ని కూడా అప్లై చేసుకోండి. అంటే ఈ యొక్క మూడు నోటిఫికేషన్స్ కూడా ఎవరైతే tenth class complete చేశారో వాళ్ళందరూ కూడా మిస్ అవ్వద్దు. సో దీనికి అప్లై చేసుకునేటప్పుడు కానీ లేదా ఏ విధంగా ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కానీ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా వాటిని నేను రిప్లై ఇస్తాను. ఫైనల్ గా మన ఛానల్ ఎవరైతే tenth class complete చేశారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you.